అందరికీ నమస్తే అండి. Lakshmi parvathi వీడియో చూసానండి ఇందాక. ఆ వీడియోలో Lakshmi parvathi విలువలు, విశ్వసనీయత, సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, అసలు మన సాంప్రదాయాలు మనకి ఏం చెప్తున్నాయి, కట్టుకున్న మొగుడితో ఎలా ఉండాలి, కన్న కొడుకుని ఏం చేయాలి, పరాయి మొగుడితో మనం ఎలా మాట్లాడాలి, అయ్యి బాబు ఇలాంటివన్నీ చాలా చెప్పుకొచ్చిందండి. విన్న 2 నిమిషాలు నాకు నేను షాకు గురయ్యానమాట. అయ్యి బాబు లక్ష్మీ పార్వత ఇలాంటి మాటలు మాట్లాడుతుందని చెప్పేసి అని. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేశారు. అసలు ఆ వారసుడు అంటే ఎవరు, ఎవరిని వారసుడు అంటారో, ఎవరిని భర్త అంటారో, మనం ఇడాకులు ఇవ్వకుండా వేరే వాళ్ళతో ఎలా వెళ్ళిపోవాలి, అబ్బో ఇవన్నీ చాలా చెప్పుకొచ్చిందండి. వినిపిస్తా చూడండి.
అదేవిధంగా లోకేష్ అంటే, లోకేష్ అంటేనే ఇప్పటికి కూడా ఒక లీడర్గా ఎవరు గుర్తించరు. అట్లాంటి వాడిని తీసుకొచ్చి నా మనవడు వారసుడు, ఈయన మనవడు ఎట్లా అవుతాడండి? కూతురు కొడుకు మనవడు అయితే వరస అవుతాడు తప్ప వారసత్వానికి మనవడు కాడు. మన సంప్రదాయంలో కొడుకు కొడుకులే కదా, ఇంటి పేరు ఎవరికి ఉంటుందో వాళ్ళే కదా
సాంప్రదాయాల గురించి నువ్వే చెప్పాలి ఇక్కడ. చూసారండి, ఈవిడ మాట్లాడుతున్న సాంప్రదాయాల గురించి. మనం మాత్రం మొగుడికి విడాకులు ఇవ్వకుండా మనం వెళ్ళిపోవచ్చు, కన్న కొడుకుని కట్టుకున్న మొగుడిని వదిలేసి మనం వెళ్ళిపోవచ్చు. మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి సాంప్రదాయాల గురించి మాట్లాడుతావు. మొన్న నేను రీసెంట్గా ఒక వీడియో చూసా, ఒక ఇంటర్వ్యూలో అనుకుంటా. నీకు వారసుడు ఎవరు అంటే నువ్వేం చెప్పుకోవచ్చు, నీ కొడుకు పేరు చెప్పుకోవచ్చు. నేను పేరు ప్రస్తావించాలి, పాపం ఆయన ఏ రోజు కూడా నీ గురించి కానీ రాజకీయాల గురించి కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడిన వ్యక్తి కాదు పాపం ఆయన. ఆయన ఏదో ఒక డాక్టరు, ఆయన వృత్తి ఏదో ఆయన చేసుకుంటున్నాడు, అక్కడితో వదిలేసేయండి. మీ కొడుకు పేరే కదా చెప్పుకున్నావు నువ్వు, ఆయన ఇంటి పేరు ఏంటి? వీరగంధం. నీ ఇంటి పేరు ఏమని చెప్పుకుంటావు? నందమూరి. మరి నీకెలా వారసుడు అయ్యాడు? కాదు కదా, అంతేనా? ఏదో లాజిక్లన్నీ ఇక్కడ చెప్పమాకండి, మళ్ళీ పనికి మాలిన లాజిక్లు ఇక్కడ చెప్పుకురావడం. అయినా మీకు వచ్చిన నొప్పి ఏంటి నాకు అర్థం కావట్లా. Lakshmi parvathi నీకు వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతున్నా. ఇంకా మాట్లాడు.
వారసులుగా చెప్పుకునేది ఆస్తులకు కానీ దేనికైనా సరే.
సరే.
అలాంటిది ఎన్టీఆర్ కుటుంబంలో వాళ్ళు నందమూరి కుటుంబంలో నుంచి ఎవరైనా అవుతారు. అలా కాకుండా వెళ్ళి నారా వాళ్ళ కుటుంబంలో తీసుకొచ్చి నా మనవడు వారసు, ఎట్లా వారసుడు? అతను ఏం సాధించాడని ఈ తండ్రి బాటలో నడుస్తూ అవినీతిలో మరి పూర్తిగా అంతని మించిపోయి డబ్బులు సంపాదిస్తున్నాడని.
ఇంకా నువ్వు నిన్ను పుల్లల్లో పెట్టేంత వరకు నువ్వు ఇదే ఏడుపు ఏడుస్తావండి, అవునా? ఆల్రెడీ ఒక 20 ఏళ్ళ బట్టి చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, ఆ లేఖ రాసి, ఆ పిటిషన్ వేసి, ఈ పిటిషన్ వేసి నవ్వుల పాలు అయిపోయావు. ఏమన్నా నిరూపించగలిగావా? ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారి పని పడ్డా, అవినీతి అంటావు, అక్రమాలు అంటావు, అన్యాయాలు అంటావు. ఏం సాధించారు, ఏం తేల్చారు? చంద్రబాబు నాయుడు గారు ఇది 4వసారి ముఖ్యమంత్రి అవడం, అవునా? ఇప్పటి వరకు లోకేష్ గారి పైన ఒక చిన్న అవినీతి ఆరోపణ అయినా ఉందా?
ఉందా Lakshmi parvathi? లేదు కదా. అదే జగన్మోహన్ రెడ్డిని తీసుకో. రాజశేఖర రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తే సారు మన జగన్ గారు 43,000 కోట్ల రూపాయలు దోచేసాడు. అవునా? ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా బోల్డ్ కేసులు మీద మన గురించి తెలియనంటూ ఎవరికి లేదు. దేశం మొత్తం మన పేరు మారుమోగిపోయింది. ఓ బాబా నాన్న 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తే ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనం దోచేసాడంట్రా అనే పేరు వచ్చేసింది. వచ్చిందా రాలేదా? 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాడా లేదా? తిన్నాడు కదా. మరి లోకేష్ గారి పైన అలాంటి ఆరోపణలు ఏమన్నా ఉన్నాయా లేవా? లేవు కదా. నారా లోకేష్ గారి పైన అలాంటి ఆరోపణలు ఏమి లేవు కదా. ప్లస్ ఇంకొకటి, తనకంటూ తన వద్దకి ఎవరైనా కష్టం అని వస్తే ఖచ్చితంగా తనకు తోచిన సహాయం చేస్తాడు. అది కార్యకర్త అయినా సామాన్య ప్రజలైనా ఎవరైనా సరే ఇమీడియట్గా స్పందిస్తాడు ఆయన. ముఖ్యంగా కార్యకర్త విషయంలో అస్సలు వెనక్కి తగ్గడు ఆయన. మాకు అది చాలు కదా. మాకు కష్టం వచ్చిందంటే మా వెనకాతల నిలబడే వ్యక్తి అండి నారా లోకేష్ గారు, మాకు అది చాలు. పైగా నీకు చెప్పాలా? పైగా నువ్వే అడగాలి, నీకే చెప్పాలి. చెప్పు, ఏ విషయంలో నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అవినీతి అక్రమాలని చెప్పేసి అని ఏదో ఒక ఆధారం అయినా ఉండాలిగా. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలించాడండి. నారా లోకేష్ గారి పైన ఏ ఒక్క అవినీతి ఆరోపణ చేశారా? లేదు. అడిగారు ఏమైనా నిరూపించగలిగారా? లేదు. ఇంకా ఇక్కడికి వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతుంది. మీరు పోలికలతో వద్దండి, అవన్నీ పనికిమాలిన మాటలు మాట్లాడద్దు.
అతను గొప్పవాడు అని అందామా? అదేవిధంగా ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ రాష్ట్రంలో మరి ప్రతిపక్ష నేతలందరినీ కూడా చంపిస్తూ, అదేవిధంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపిస్తూ, మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు దారుణాలన్నీ తెలుగుదేశం నాయకులు చేస్తుంటే కనీసం శిక్ష
నిన్ను చెప్పించి కొట్టాలి. మరి జగన్మోహన్ రెడ్డి ఏం పీకుతున్నాడు? మీ కార్యకర్తలను చంపేస్తున్నారు అంటున్నారు, మీ కార్యకర్తల పైన కేసులు అంటున్నారు, డైరెక్ట్గా తెలుగుదేశం నాయకులు అత్యాచారాలు చేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మరి ఆ పనికి మాలోడు రోడ్డుకి పోరాటాలు చేయొచ్చు కదా, జనాల్లోకి తీసుకెళ్ళొచ్చు కదా. ఎందుకు నువ్వు అబ్బాయి ఎక్కడ చెప్తావు మాకు? ఎందుకు ఈ మాట్లాడి అడుగుతున్నా? నీ ఏడుపు ఒక నీ ఏడుపు అంతే, అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు. నువ్వు సాధించింది కూడా ఏమీ ఉండదు. ఈ పనికి మళ్ళా పోరంబోకు మాటలు మాట్లాడమాక. ఉన్నదే లేనిది జగన్మోహన్ రెడ్డి సుధపోస, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు. ఇంక నీ మాటలే నీ మాటలు ఎవడైనా వింటాడు అసలు? నిన్నే అనుకుంటా కదా లైవ్లో నీకున్న విలువ చెప్తున్నా. మొగుడిని కొడుకుని వదిలేసి వచ్చిందని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి అసలు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారని చెప్పి నీ ముఖం మీద కాంట్రించి తుప్పుకు ఉమ్మేస్తారు కదా. మరి సిగ్గు శరం ఉన్నదానివైతే నువ్వు మళ్ళీ మాట్లాడతావా? మాట్లాడవు కదా. అంటే నువ్వు దానికి కదా సమాధానం చెప్పాలి. లేదండి నేను ఎన్టీఆర్ గారికి సేవ చేస్తానికి వెళ్ళానండి. ఏది నీ వయసు అప్పుడు 30 ఏళ్ళు, ఎన్టీ రామారావు గారి వయసు 70 ఏళ్ళు. 30 ఏళ్ళు ఉన్న ఈవిడ 70 ఏళ్ళు ఉన్న వ్యక్తికి సేవ చేయడానికి వెళ్ళిందంటే నేను నమ్ముతాడు ఎవడైనా కానీ. నేను నీ మొగుడికి చేసుకోలేవిటి సేవ, వీరగంధం సుబ్బారావుకి చేసుకోలేవిటి సేవ, ఆ సేవ ఏదో వీరగంధం సుబ్బారావుకి చేసుకోవచ్చుగా. ఈరోజు నీ మాటలు పడవగా. డబ్బు ఎన్టీ రామారావు గారి దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, మెల్లిగా సేవ పేరుతో చేరిపోవాలి. ఇవాళ మనం ఇన్ని రాజభోగాలు అనుభవిస్తున్నామంటే డబ్బే కదా.
ఏమండి, మన బతుకంటే మనకు తెలుసు, అందరికీ తెలుస్తుంది. నువ్వు మళ్ళీ కొత్తగా ఏమి ఎక్కడికి వచ్చి నీతులు చెప్పవసరం లేదు. పార్టీలోకి చేరేవు శుభ్రంగా, బంగారానికి టికెట్లు అమ్ముకున్నావు, వడ్డానం పేరుకి మంత్రి అన్నావు, పాపిడి బిళ్ళకేమో ఇంకోటి అన్నావు, చెవిలీలకేమో ఎమ్మెల్యే టికెట్ అన్నావా? అయ్యో బాబు, పార్టీలో నీ చరిత్ర కథలు కథలుగా చెప్పేస్తారు అక్కడ. ఈ చిన్న లాజిక్ సమాధానం చెప్పు. ఆ మొగుడికి కన్నకొడుక్కి సేవ చేయదట ఈవిడ, మరి ఇక్కడికి వచ్చి మాకు నీతులు చెప్తుంది. దయచేసి ఈ పనికిమాల నీతులు, సూక్తులు అని ఏదో లాజిక్లు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు అని చెప్పేసి అని జనాల చెవుల్లో పువ్వులు పెట్టమాక. మనకు తెలుసు మన బతుకు ఏంటనేది అందరికీ తెలిసిందే, కళ్ళ ముందు అలా కనబడిపోతూ ఉంటుంది. Lakshmi parvathi అని ఏంటంటే అందరికి అక్కడ దాకా వద్దండి. ఇవాళకి నీ కొడుకు నిన్ను పిలవడు కదా, ఎందుకు పిలవడు? అది నీకున్న విలువ. కనీసం ఏ సభలో అయినా సరే నిన్ను తీసుకెళ్ళి ఒక సందర్భంలో, ఏ సందర్భంలో అనుకుంటా ఏదో ఒక మీటింగ్లోనో జగన్మోహన్ రెడ్డితో కలిసి కనబడ్డావు కానీ అదర్వైజ్ ఎప్పుడైనా సరే నేను జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చోబెట్టుకున్నాడా? ఎందుకు కూర్చోబెట్టుకోలే? ఏ నాయకుడైనా సరే, ఏ మంత్రి అయినా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే నీ పక్కన ఇప్పుడు కూర్చోడానికి కూర్చున్నట్టు ఆడు ఎవడన్నా కూర్చున్నట్టే కనుక ఆడు ఎవడో ఒక పేరు ఉంటుంది, ఆడే నీలంటుడే, ఆడే కూర్చోవాలా, అంతేనా? నువ్వు ఆ కేఎస్ఆర్ నీతో డిబేట్లు చేయడానికి కూడా కొంతమంది ఇష్టపడరు కదా. కొంతమంది పర్టికులర్గా కేఎస్ఆర్కి ఇంక వేరే గతే ఉండదు, నువ్వు తప్పితే నువ్వే కూర్చోవాలి అందులో, అవునా? మీరంతా కూర్చొని నువ్వు అపభయాకర్లు 20 ఏళ్ళ బట్టి చెప్పిన సొలుకవర్లే, చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, లోకేష్ గారు ఎలా చేశారు, అవినీతి చేశారు, తినేశారు, 20 ఏళ్ళ బట్టి పిటిషన్లు ఇచ్చి నవ్వుల పాలు అయిపోలే, కోట్లు నీ మీద తుప్పుకు నమ్మేసేలేదా? సాధించింది ఏమీ లేదు, నిరూపించింది ఏమీ లేదు, మన ఏడుపు అంతే ఇక్కడ, అవునా? తర్వాత నువ్వు కూడా పార్టీ పెట్టావు కదా, ఏమైంది? ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. నువ్వు లోకేష్ గారి మీద పడి ఏడవడం మానే. ఆయనకి నీకు చాలా తేడా ఉంది, నువ్వు ఆయన గురించి మాట్లాడేంత దానివి కాదు. పైగా పోలిక పెట్టద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ గారికి పోలిక పెట్టద్దు. లోకేష్ గారు ఎక్కడో ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటారు, దొంగ ఆయే, అర్థమైందా? లోకేష్ గారి పైన ఇప్పటి వరకు ఒక్క అవినీతి ఆరోపణ కానీ ఎలాంటి అవినీతి కేసులు కానీ ఆయన పైన లేవు, అవునా? మన జగన్మోహన్ రెడ్డి అబ్బో మనోడి గురించి ఏకంగా లాకెక్కేసాడు. ఏకంగా లా చదువుకునే స్టూడెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సబ్జెక్ట్లో జగన్మోహన్ రెడ్డి గురించి వేసేసారు ఏకంగా. అంత పెద్ద గొప్ప పనోడు. ఈ అప్పబాయకోలు మానే.